ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి వందనాలు, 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 వందనాలు. అయా, నీకు మాత్రమే స్తుతి, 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 స్తుతి. సార్వభౌముడైన మా తండ్రి, నీకు వందనాలు, వందనాలు. అద్వితీయ దేవా, నీకు వందనాలు. ఆలోచనకర్తవైన మా ప్రభువా, నీకు వందనాలు. అద్వితీయ దేవా, నీకు మహిమ కలుగునగాక. అయా, రాజులకు రాజువైన మా ప్రభువా, ప్రభులకు ప్రభువైన మా తండ్రి, నీకు స్తుతి స్తోత్రములు నాయనా. సర్వసృష్టికి కారణభూతుడవైన మా ప్రభువా, నీకు వందనాలు, వందనాలు. నువ్వు ఆది అంతమై ఉన్నవాడు ప్రభువా, అల్ఫా ఒమేగైన దేవుడు ప్రభువా, నిన్న నేడు నిరంతరము మారని దేవుడు ప్రభువా, ఉన్నవాడు అనువాడువైన దేవుడు ప్రభువా, త్వరలో మా కొరకే రానయ్యున్న దేవుడు ప్రభువా, మా అద్వితీయ తండ్రి, నీకు స్తోత్రములు నాయనా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు, నీకు మహిమ కలుగునగాక ప్రభువా. ఈ కాల సమయంలో నాయనా నీ పాద సన్నిధికి వచ్చి అయ్యా నిన్ను స్తుతించే గొప్ప కృపను మా జీవితంలో మీరు ఇచ్చినందుకు వందనాలు. నీ సన్నిధిలో ప్రార్థించే యోగ్యతను మా జీవితంలో కలిగించినందుకు నీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. దయగల తండ్రి, నీకు వందనాలు. గత రాత్రి అంతయు నాయనా సుఖమైన నిద్ర మా జీవితంలో మీరు కలిగించినందుకు వందనాలు. ఈ వేకువ జామునే లేచి ప్రభువా నీ పరిశుద్ధమైన నామమును ఉచ్చరించుటకు ప్రభువా, అయ్యా పరిశుద్ధుడైన నీ ఎదుట ప్రార్థించుటకు ప్రభువా మాకు ఇచ్చిన యొక్క గొప్ప తరుణం బట్టి వందనాలు, స్తోత్రములు నాయనా. మేము ధన్యులము ప్రభువా, మేము ధన్యులము ప్రభువా. నీ ప్రజలుగా ఉండుట ఇది మా భాగ్యము నా ప్రభువా. అయ్యా నేను కలిగి ఉండుట అయ్యా తండ్రి ఇది మా యొక్క ధన్యత నా తండ్రి. స్తోత్రములు, వందనాలు. మమ్ము సజీవులుగా ఉంచుచున్నందుకు వందనాలు ప్రభువా. నిరంతరము నాయనా కంటి పాప వలె మమ్ము కాయుచు ప్రభువా, మా ప్రతి అవసరతలు తీర్చుచు ప్రభువా, ప్రతి అపాయం నుండి తప్పించుచు ప్రభువా, నీ కృపలో మమ్ము నిరంతరము సంరక్షిస్తున్న మా అద్వితీయ దేవానికి స్తుతులు, స్తోత్రములు, మహిమ ప్రభావములు చెల్లిస్తున్నాం. నీ యొక్క గొప్ప నామము తండ్రి, అయా తండ్రి నీ ప్రజలు అయిన మా ద్వారా నిరంతరము ఘనపరచబడాలి తండ్రి. అయా నీ నామమును అపకీర్తిని తెచ్చేవారిగా మేము ఉండకుండా ప్రభువా, నీ నామమునికి నాయన ఘనత తెచ్చే బిడలగా మేము ఈ లోకములో జీవించుటకు సహాయం చేయండి. అయా లోకానుసారమైన మనుషులుగా మేము ఉండక నాయన, లోకముతో అయా కలిసిపోయిన వారుగా మేము ఉండక నాయనా, లోకమునకు వేరైన వారమే ప్రభువా, నీ కొరకు పరిశుద్ధమైన జనాంగముగా ప్రభువా, అయా సొత్తైన ప్రజలుగా ప్రభువా, నమ్మకమైన వారుగా నీ కొరకు జీవించుటకు నీ రాజ్యములో స్థానము పొందుకొని ప్రభువా అయ్యా ఉండుటకు ప్రభువా తండ్రి మీరు కృప చూపండి. ఈ లోకములో మా విశ్వాసాన్ని ప్రభువా మేము జీవించు కాలమంత్యు లేదా ప్రభువా నువ్వు వచ్చినంత వరకు నాయనా మమ్ము అయా కొనసాగింప చేయండి, బలపరచండి, దీవించండి. అయా శోధకుడైన వాడు ప్రభువా అయ్యా మమ్ము నిత్యము శోధించుచు తండ్రి అయా పాపములో పడిపోవటుకి అనేక విధములుగా ప్రయత్నము చేస్తూ ఉండగా నాయన వాటి నుండి మమ్ము తప్పించండి, సంరక్షించండి. నీ కృపయు కాపుదల మాకు నిరంతరము అయా అనుగ్రహింప చేయండి. నిత్యము నాయనా ప్రార్థనల ద్వారాను ప్రభువా, వాక్యము ద్వారాను ప్రభువా, సాతాను ఎదిరించు వారుగా ప్రభువా నీలో బలం పొందుకున్న వారుగా ఉండుటకు కృప చూపండి ప్రభువా. ఈ లోకయాత్రలో ప్రభువా తండ్రి అయా మాకు ముందుగా వెళ్ళిన భక్తులు ఎలాగైతే నీ కొరకు నమ్మకంగా జీవించారో అటువంటి విశ్వాస జీవితాన్ని ప్రభువా మా అందరికీ ఈనాడు దయచేసి అనుగ్రహింప చేయమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, ఈ దినమును బట్టి వందనాలు. నువ్వు కృపగలిగిన దేవుడివి, నీ సన్నిధి అయ్యా మాకు తోడై ఉంచి నడిపించమని వేడుకుంటున్నాం. ఈ దినమంత్యునైనా నీ ఉన్నతమైన కార్యములు ప్రభువా మా జీవితంలో జరిగించి మా ద్వారా అయా నీ ప్రజలని ఆశీర్వాదకరంగా ఉంచి నడిపించమని వేడుకుంటూ ఉన్నాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన ప్రభువా, అయా నీ ప్రజల్ని జ్ఞాపకము చేసుకునండి. ఎంతమంది అయితే నాయన ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారు అయ్యా వారిని జ్ఞాపకం చేసుకునండి, వారిని దీవించండి, ఆస్వాదించండి ప్రభువా. ప్రతి అవసరతను ప్రభువా నీ నామం పేరట మేము ప్రార్థిస్తున్నాం. అయ్యా ప్రభువా తీర్చుచున్నావని నమ్ముచు ఉన్నాము నా ప్రభువా, నీ స్తోత్రములు. ఆపత్కాలములో నీవే నమ్ముకోదగిన సహాయకుడు ప్రభువా. మాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును ప్రభువా? భూమి ఆకాశములు సృజించిన నీ వలనే మాకు సహాయము కలుగునని ప్రభువా నీ లేఖనము సెలవిస్తున్నట్లుగా నా తండ్రి, అడుగుడి మీకు ఇయ్యబడును అని మీరు చెప్పినట్లుగా నా ప్రభువా మిమ్మే బ్రతిమాలు కొనుచున్నాం. అయా మిమ్మల్ని ప్రభువా మేము సహాయము వేడుకుంటున్నాం. కృప చూపండి, దీవించండి ప్రభువా. అయా తండ్రి, నీ ప్రజలు అయ్యా ఏ అవసరంలో ఉన్నారో మీరు మేలు చేసి నడిపించండి. ఎవరు ఏ రోగముతో బాధపడుతున్నారో యేసు నీ నామం పేరిట మేము ప్రార్థిస్తున్నాం, స్వస్థపరచమని వేడుకుంటూ ఉన్నాం. ఓ నా ప్రభువ, ఎవరు ఏ ఆర్థికపరమైన సమస్యల చేత బాధపడుతున్నారో అయ్యా మీరు కృప చూపండి ప్రభువ. మీ హస్తము చాపి తండ్రి మీ ఆశీర్వాదములు నాయనా వారి జీవితంలో కుమ్మరింపు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయా ఉద్యోగములు బట్టి అయా కావాలని ఎంతోమంది ప్రార్థించి ఆడి ప్రార్థన అవసరతలు చెప్పి ఉన్నారు ప్రభువ. మేలు చేయండి ప్రభువ, సహాయము చేయండి నా ప్రభువ. అయా యవన బిడ్డల జీవితంలో మంచి ఉద్యోగాలు దయచేయండి ప్రభువ. అయా వారి జీవితాలను నాయన కట్టండి ప్రభువ. ఆశీర్వాదకరముగా ప్రభువ వారి ప్రాంతములో వారి కుటుంబములో నాయన నీ బిడ్డలు ముందురుగాకని ప్రార్థన చేస్తున్నాం. మంచి ఉద్యోగములతో నాయన వారిని తృప్తిపరచమని ప్రభువ ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన మా ప్రభువ, సహాయం చేయండి, నువ్వు మేలు చేయండి అయ్యా. యవన బిడలు తండ్రి అయ్యా వయసు పడిపోతున్న పై పైబడుతున్న తండ్రి యవన బిడలను జ్ఞాపకము చేసుకొనండి. వారి జీవితంలో జరగవలసిన వివాహ కార్యములు మీరు జరిగించండి. ఎంతోమంది జీవితంలో నైనా తండ్రి మీరే తండ్రి నీ గొప్ప ఘనమైన కార్యములు జరిగించి ప్రభువా అయ్యా తండ్రి నాయన మేలు చేయమని ప్రభువా అయ్యా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. సంతానము లేని బిడల జీవితంలో సంతానమును అనుగ్రహింప చేయండి నా ప్రభువా, నువ్వు కృప చూపండి నా ప్రభువా, మేలు చేయమని వేడుకుంటూ ఉన్నాం అయ్యా. బలవంతుడా, శక్తివంతుడా, సజీవుడా నీ కొందనాలు. ఎవరైతే నాయన దుఃఖముతో వేదనతో ప్రభువా అయ్యా బాధతోనైనా నీ సన్నిధిలో మాతో కలిసి ఏకీభవించుచు ప్రార్థిస్తున్నారో నా ప్రభువా అయ్యా వారి జీవితంలో మీరు సహాయం చేయమని ప్రభువా అయ్యా వారి అవసరతలు అక్రతలు యేసు నీ నామములో తీర్చి తండ్రి మీరే మహిమ పొందుకోమని ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాను. బలవంతుడా, శక్తివంతుడా, ఓ సజీవుడవైన మా ప్రభువా, ఉన్నతుడవైన మా ప్రభువా, మేలు చేయవాడానికి వందనాలు స్తోత్రములు నాయన, నీకే మహిమ కలుగునగాక ప్రభువా. అయ్యా మా తెలుగు రాష్ట్రాల్లో అయ్యా ప్రభువా క్రైస్తవ సమాజాల్లో ఏర్పడుతున్న పరిస్థితులు అయ్యా చూచున్నప్పుడు ఎంతో దుఃఖాన్ని వేదాన్ని కలిగిస్తున్నవి ప్రభువా. తండ్రి నాయన నిన్నటి దినాన్ని ప్రభువా అయా నీ సేవకుడు తండ్రి అయా తెలుగు క్రైస్తవ సమాజంలో ఎంతో బలముగా వాడబడిన అయా దైవజనుడు ప్రభువా అయా తండ్రి నాయన ప్రభువా నీ వద్దకు నడిపించబడి ఉన్నాడు ప్రభువా. తండ్రి నాయన తన మరణము తండ్రి ప్రభువా యావత్తు ప్రభువా క్రైస్తవ అయా తెలుగు ప్రజలకి నాయన ఎంతో దుఃఖాన్ని ప్రభువా అయా తన కుటుంబానికి మరి ముఖ్యంగా ప్రభువా దుఃఖాన్ని మిగిల్చి ఉంటూ ఉండగా అయ్యా మీరే ఆదరించండి, మీరే సహాయము దయచేయండి, మీరే మేలు చేసి నడిపించండి అయ్యా, మీరు కృప చూపండి ప్రభువా. అయ్యా తండ్రి ఆ డెత్ విషయంలో ప్రభువా అయ్యా ఎటువంటి పరిస్థితి వలన జరిగినదో అయ్యా మాకైతే తెలియదు ప్రభువా, మీరే న్యాయము తీర్చి ప్రభువా అయ్యా మీరే కృప చూపమని ప్రభువా నీ నామ పేరిట మేము ప్రార్థన చేస్తున్నా అయ్యా నీకు వందనాలు వందనాలు. అటువంటి సేవకులు తండ్రి ఎంతో ఆశీర్వాదకరముగా ప్రభువ అయ్యా తండ్రి నైనా అయ్యా తెలుగు క్రైస్తవ సమాజానికి ఉన్నారు ప్రభు, ఉపయోగపడి ఉన్నారు ప్రభువ. అయ్యా అటు వారిని ఇంకా లేవనెత్తండి ప్రభువ, అటువంటి సేవకులు ఇంకా ప్రభువ అయ్యా మా యొక్క రాష్ట్రాల్లో ఉందురుగాకని ప్రభువ, బలముగా నీ సువార్తను ప్రకటించుదురుగాకని ప్రార్థిస్తున్నాము నా ప్రభువ. అయ్యా ఏమాత్రము నాయన భయపడక ధైర్యముగా నాయన నీ ప్రేమని నీ గొప్పతనము నాయన వివరించిన వారు ప్రభువ ఎంతో నా ప్రభువ అయ్యా తండ్రి నాయన ప్రజలందరికీ నాయన క్షేమముగా ప్రభువ అయ్యా తండ్రి నాయన మంచి ఆశీర్వాదకరముగా వారు ఉన్నవారుగా ఉండారు ప్రభువ. అయితే వారిని యొద్దకు నడిపించుకొని ఉన్నాం. అయితే ప్రభువ ఇంకను అయ్యా తండ్రి క్రైస్తవ సమాజాన్ని బలపరచండి, దీవించండి ప్రభువ, కృప చూపి తండ్రి ఇంకా బలముగా వాడుకునండి ప్రభువ. ఏ విషయములో భయపడక జడియక ప్రభువ అయ్యా సైన్యములకు అధిపతియగు దేవుడవైన నీవు మాకు మా పక్షమునగా ఉన్నావని ప్రభువ, మాకు విరోధి ఎవరు ప్రభువ, మీరే తోడయుండి బలపరిచి తండ్రి వాడుకొని నాయన నీ కొరకు నమ్మకమైన సాక్షులుగా మమ్ము నిలవబెట్టుకోమని ప్రభువ ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, మా దేశమును దీవించండి, మా అధికారులు దీవించండి. అయా సమన్వయముతో పరిపాలన చేసిన వారుగా ప్రభువ, అయా అనీతిని ప్రభువ ఖండించువారుగా ప్రభువ, అన్యాయాన్ని ఖండించువారుగా అయ్యా వారు ఉండుటకు సహాయం చేయండి ప్రభువ. అయ్యా ఎటువంటి ప్రభువ తండ్రి దేవాన తండ్రి అధికారులైన వారు ప్రభువ అన్యాయస్తులుగా వారు ఉండక ప్రభువ, అయా ప్రజలకు ఎట్టి పరిపాలన ప్రభు అందించాలో అట్టి పరిపాలన వారి ద్వారా ప్రభువ మీరు జరిగించమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేశం చుట్టూ కావలి కాయిచున్న సైనికుల చుట్టూ నీ కంచి కాపుదల భద్రత ఉంచి నడిపించమని ప్రభువ ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, మా యొక్క ఇరవై ఎనిమిది రాష్ట్రాలని, కేంద్ర ప్రాంత ప్రాంతాలని, ఓ అంత సమస్తాన్ని జ్ఞాపకం చేసుకుని దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఓ నా ప్రభువ, క్రైస్తవ సమాజం అంతటినీ ప్రభువ, తెలుగు రాష్ట్రాల్లో ఉంటున్న క్రైస్తవులందరినీ జ్ఞాపకం చేసుకునండి. అయ్యా ఈనాటి దినాల్లో ప్రభువ బహు ప్రభువ తండ్రి నాయన అయ్యా ప్రభువ మతోన్మాదులు లేచి ఉన్నారు ప్రభువ. క్రైస్తవుల పట్ల కుట్ర కలిగిన వారుగా, అసూయపడిన వారుగా ఉంచు ప్రభువ అయ్యా అనేకమైన అవి వ్యతిరేకమైన కార్యములు ప్రభువ క్రైస్తవుల ఎడల జరుగుతూ ఉండగా వాటినన్నిటిని మీరు ఖండించండి ప్రభువ, వాటన్నిటిని మీరు నియంత్రించండి ప్రభువ. ఇట్టి స్థితిలోనైనను ప్రభువ క్రైస్తవ సమాజం నీ కొరకు నిలబడుటకు, నీ కొరకు బలముగా వాడబడుటకు చాలిన శక్తిని బలాన్ని అనుగ్రహింపచేసి నడిపించి మహిమ పొందుకోమని ప్రభువ సంఘాలని, సేవకుల్ని, పరిచర్యల్ని జ్ఞాపకం చేసుకొనండి. అయ్యా తండ్రి ఇటువంటి పరిస్థితులు జరగకుండా మీరు కృప చూపండి ప్రభువ. అయ్యా బలపరచండి ప్రభువ. అయ్యా ఇటువంటి పరిస్థితుల్లో మీరే మా సహాయం, మీరే మా ఆదరణ అయి ఉన్నారు. అయ్యా నమ్మదగిన దేవా, మీరు మేలుతో నింపు నడిపించమని ప్రభువ. అయ్యా ఆదరించే దేవుడివి, మేలు చేయ దేవుడివి, సహాయం చేయండి. ఈ దినమంత్యునైనా అయ్యా నీ బిడ్డల జీవితంలో, అయ్యా వారు వెళ్ళిచున్న పనిపాటలలో, రాకపోకలు యందు, అయ్యా పిల్లలు చదువుతున్న చదువులలో, అయా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు అందరికీ మీరు సహాయం అందించి అయ్యా మీరు కృప చూపమని, అయ్యా అందరి యొక్క జీవితంలో అయ్యా ఎవరైతే ఉద్దేశించుచున్న ప్రణాళికలు నాయన ఓ మీరే నెరవేర్చి తండ్రి. అయ్యా మీ యొక్క ఆలోచన చొప్పున తండ్రి ఆశీర్వాదకరముగా ప్రతి ఒక్క బిడ్డ జీవితము ఉండునుగాకనే ప్రభువ. సమస్త మహిమ మీకే చెల్లిస్తూ ప్రభువ, అయ్యా ఈ లోకములో ఉన్న అనాథలను, విధవరాండ్రులను ప్రభువ, మానసికమైన సంధి శారీరకమైన ప్రభువ అయ్యా రోగముల చేత బాధపడుతున్న బిడలని ప్రభువ, మంచాలపై ప్రభువ హాస్పిటల్లో పడి ఉంటున్న బిడలని ప్రభువ, అయ్యా తండ్రి నాయన అనేకమైన రుగ్మతల చేత ఓ నా ప్రభువ మందులు లేని తండ్రి రోగముల చేత బాధపడుతున్న వారిని సైతము కూడా నాయన భయంకరమైన బలహీనతల చేత బాధపడుతున్న బిడలని సైతము కూడా అయ్యా ఈ యొక్క ఉదయకాల సమయంలో మీరు జ్ఞాపకం చేసుకొని నీ ఉన్నతమైన కార్యములు ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించి మీరే మహిమయు ఘనతయు ప్రభావాలు పొందుకోమని ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.